శిఖండి పూర్వజన్మలో కాశీరాజు కుమార్తె అయిన అంబ. స్వయంవరంలో ఆమె సాల్వరాజును ఇష్టపడిన భీష్ముడు అంబను, అంబికను, అంబాలికను తన సోదరుడు విచిత్రవీర్యుడికి భార్యలుగా తీసుకుని వెళ్ళాడు. కానీ అంబ మనసులో సాల్వరాజు ఉండడం తెలుసుకున్న భీష్ముడు ఆమెని తిరిగి సాల్వరాజు దగ్గరకు పంపించాడు. అప్పటికే అంబను భీష్ముడు అపహరించాడు కాబట్టి సాల్వరాజు ఆమెను తిరస్కరించాడు. ఇటు సాల్వరాజు తిరస్కరణకు గురి అయిన అంబ అటు భీష్ముడు తనను వివాహం చేసుకునని చెప్పడంతో తీవ్ర అవమానానికి గురి అయింది. తన జీవితం నాశనం అవ్వడానికి భీష్ముడే కారణమని నమ్మింది. ఎలాగైనా భీష్ముడిని చంపాలని శివయ్యకు తపస్సు చేసి అతని చావుకు కారణమయ్యే శక్తిని పొందింది. ఆ శక్తితోనే శిఖండిగా జన్మించింది. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడిని ఎదుర్కోవడానికి పాండవులు చాలా ప్రయత్నాలు చేశారు. అప్పుడు శ్రీకృష్ణుడు భీష్ముడిని చంపడానికి శిఖండిని ఒక ఆయుధంగా ఉపయోగించమని అర్జునుడికి చెప్పాడు. యుద్ధం చేస్తున్నప్పుడు అర్జునుడు తన రథం వెనక శిఖండిని ఉంచి శిఖండిని భీష్ముడికి ఎదుర్కోమని కోరాడు. శిఖండిని చూసిన భీష్ముడు తన ప్రతిజ్ఞ ప్రకారం తన ఆయుధాలను కిందన పెట్టేశాడు. ఆ సమయంలో అర్జునుడు భీష్ముడిపై బాణాలతో దాడి చేసి అతడిని బాణాల పడకపై పడేలా చేశాడు. ఈ విధంగా శిఖండి తన ప్రతిజ్ఞ ప్రకారం భీష్ముడి పతనానికి కారణమైంది.